హలో అండి, welcome back to my channel. ఇది వచ్చి ఇంకొక ఆర్డర్ అండి. నిన్న ఈవినింగ్ నిన్న నైట్ సెవెన్ ఓ క్లాక్కి ఆర్డర్ అయితే కన్ఫర్మ్ అయింది. ఇవి డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో ఉన్నటువంటి జ్యోతి కాటన్ నైటీస్. ఈ ఆర్డర్ వచ్చేసి నాకు మియాపూర్ నుంచి వచ్చిందండి, హైదరాబాద్ మియాపూర్ నుంచి. సో ఇదొక నైటీ, ఇది ఒకటి అండ్ ఇదొకటి. ఈ మూడు కూడా ఒక వాళ్ళ వాళ్ళ అమ్మగారి కోసం పర్చేస్ చేశారు ఫ్రమ్ హైదరాబాద్ మియాపూర్. ఓకేనండి. ఇవి ఇవి అయితే ఈరోజు డిస్పాచ్ అయిపోతాయి. ఇందులో ఉన్న రిమైనింగ్ కలర్స్ అయితే మనం చూద్దాము. డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో జ్యోతి కాటన్ అండి. ఈచ్ వన్ మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది. హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఐటమ్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంటుందండి. క్వాలిటీ గురించి అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఫ్యాబ్రిక్ కూడా అబ్జర్వ్ చేయండి, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంది. High quality Jyothi cotton, each one four hundred rupees. Double X L size మాత్రమే నేను చెప్తున్నాను. ఇవి కాకుండా మన దగ్గర ఎక్సెల్ సైజ్లో ఉన్నటువంటి జ్యోతి కాటన్ నైటీస్ చూద్దామండి. సో ఇవన్నమాట. మీకు ఇది ఒకటి ఓపెన్ పిక్ అనే I mean ఒకటి నైటీ ఓపెన్ చేసి మెజర్మెంట్స్ అనేవి కూడా ఈ వీడియోలోనే మీకు షేర్ చేస్తాను, ఒకసారి చూడండి. సో ఇదండి మనకి నైటీ ఓపెన్ చేస్తే Jyothi cotton X L size nighties. మనకి చెస్ట్ మెజర్మెంట్ వచ్చేసి ఫార్టీ ఫోర్, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే ఉంటుంది. అది మీకు కొంచెం వాష్ వాష్ తర్వాత ష్రింక్ అయినా కానీ మీకు సరిపోతుంది. ఫార్టీ ఎయిట్ అనేది చెస్ట్ మెజర్మెంట్ ఎక్సెల్ సైజ్కి. ఓకేనా. ఫ్రంట్ త్రీ బటన్స్ ఓపెన్ ఉంటాయండి. ఫ్యాబ్రిక్ కూడా అబ్జర్వ్ చేయొచ్చు. Smooth fabric, hundred percent quality item Jyothi కాటన్లో. మనకి ఇది వచ్చేసి each one three fifty rupees పడుతుందండి. X L size three fifty rupees. ఓకేనా. మెజర్మెంట్స్ కూడా మీరు చూసారు కదా. ఇందులో ఉన్న కలెక్షన్ అయితే మనం చూద్దామండి. ఇది మనం present buy two get free shipping అండి. ప్రీవియస్గా అయితే మినిమం త్రీ త్రీ నైటీస్ తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీగా ఇచ్చేవాళ్ళం. బట్ ఇప్పుడు ఏంటంటే టూ నైటీస్కి ఇస్తున్నాను. చెప్పాను కదా, నాకు కస్టమర్స్ పెరుగుతూ ఉన్నారు, వ్యూస్ పెరుగుతున్నాయి, అందుకని చెప్పి నేను ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది కదండి. సో కస్టమర్ హ్యాపీగా ఉండాలి, మేము హ్యాపీగా ఉండాలి, అందుకని చెప్పి బై టూ గెట్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇచ్చేస్తున్నాం. మినిమం టూ నైటీస్ తీసుకుంటే చాలు, షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంటుంది. ఈ ఒక్క మోడల్ నుంచి అవసరం లేదండి, మీకు నచ్చిన మోడల్ నుంచి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. నా దగ్గర ఉన్న ఏ కలెక్షన్ నుంచి అయినా కానీ మినిమం టూ నైటీస్ తీసుకుంటే చాలు, షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంటుంది. X L size three fifty each nighty, Jyothi cotton. ఓకేనండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. డబుల్ ఎక్స్ఎల్ సైజులో అయితే మనకి ఈ నైటీస్ అవైలబుల్గా ఉన్నాయి. Double X L each one four hundred rupees పడుతుందండి. ఇవి కాక మనకి పైపింగ్ నైటీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను.
డబుల్ ఎక్స్ఎల్లో చూపిస్తున్నానండి, ఎక్సెల్లో కాదు. మనకి Kalyani neck Kalyani neck double X L sizes మాత్రమే చూపిస్తాను ఇప్పుడు. ఎక్సెల్ సైజ్ నైటీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్న నెంబర్కి నాకు వాట్సాప్ చేయండి, మీకు ఫొటోస్ అనేవి షేర్ చేస్తాను మీకు. ఇవి కూడా అండి మనకి డబుల్ ఎక్సెల్ సైజ్లో ఉన్నటువంటి నైటీస్ త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. Kalyani neck Bombay dyeing Bombay dyeing quality అయితే వస్తుంది మనకి. ఓకేనా అండి? ఎవరికైనా కావాలంటే డిస్ప్లే చేస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. Thank you.